హర్రర్ జనర్ అంటే థియేటర్లో వణుకు పుట్టాలి, వెన్నులో వణుకు రావాలి, అప్పుడే ఆ సినిమా హిట్. మన తెలుగు ఆడియన్స్కు హర్రర్ పట్ల ఉన్న ఈ క్రేజ్ను క్యాష్ చేసుకునేందుకు Bellamkonda Sai Sreenivas మరియు Anupama Parameswaran జంటగా వచ్చిన తాజా Horror Thriller కిష్కింధపురి. థియేటర్లో సెప్టెంబర్ 12 రిలీజ్ అయ్యి అక్టోబర్ 18 నుండి ZEE5 OTT ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ హర్రర్ సినిమా, అందులోని కొత్త దర్శకుడు, యువ హీరో హీరోయిన్లు, ఈ కాంబినేషన్ నిజంగానే మనల్ని భయపెట్టిందా? సినిమాలో కొత్త పాయింట్ ఏదైనా ఉందా? అసలు ఈ కిష్కింధపురి కథ ఏంటి చూద్దాం. కిష్కింధపురి అనేది Bellamkonda Sai Sreenivas మరియు Anupama Parameswaran నటించిన ఒక Horror Thriller చిత్రం. కథ ప్రధానంగా రాఘవ అలియాస్ Bellamkonda Sai Sreenivas మరియు అతని ప్రేయసి మైథిలి అలియాస్ Anupama Parameswaran చుట్టూ తిరుగుతుంది. వీరు తమ స్నేహితులతో కలిసి ఒక చిన్న వ్యాపారం చేస్తుంటారు. అదేమిటంటే దెయ్యాలు ఉన్నాయనే పేరున్న ప్రాంతాలకు టూరిస్టులను తీసుకెళ్లి దాన్ని గోస్ట్ వాకింగ్ టూర్ పేరుతో నిర్వహిస్తారు. వాస్తవానికి వీరు కొన్ని ప్రదేశాలను అలంకరించి భయపెట్టే సౌండ్ ఎఫెక్ట్స్ ఇచ్చి అదంతా నిజమైన దెయ్యమే అని నమ్మిస్తారు. అంటే వారు నిజమైన దెయ్యాలు నమ్మరు, కేవలం డబ్బు కోసమే ఈ మోసాన్ని చేస్తుంటారు. ఒక టూర్లో భాగంగా వీరు కిష్కింధపురి అనే ప్రాంతంలో ఉన్న పాడుబడిన సువర్ణమాయ రేడియో స్టేషన్కి వెళ్ళాలని నిర్ణయించుకుంటారు. స్థానికంగా ఈ రేడియో స్టేషన్ భయంకరమైనదిగా, అక్కడ ఒక క్షుద్రాత్మ ఉందని ప్రచారం ఉంటుంది. కానీ రాఘవ బృందం దాన్ని పట్టించుకోకుండా ఎప్పట్లాగే అక్కడ కూడా టూరిస్టుల్ని భయపెట్టవచ్చని అనుకుంటారు. రేడియో స్టేషన్లో వెళ్ళాక కథ ఊహించిన మలుపు తీసుకుంటుంది. వారు సెటప్ చేసిన దెయ్యాలు కాకుండా నిజమైన అతీంద్రియ శక్తులు వారిని వెంటాడడం మొదలవుతుంది. ఆ స్టేషన్ నుండి ఒక దెయ్యం వాయిస్ వినిపిస్తుంది మరియు టూర్కు వచ్చిన వారిలో ఒక్కొక్కరుగా చనిపోవడం లేదా అదృశ్యం కావడం జరుగుతుంది. ఇది కేవలం ఒక మామూలు దెయ్యం కాదని, అది విశ్వరపుత్రుడనే శక్తివంతమైన పగతో రగిలిపోయే క్షుద్రాత్మని వారికి తెలుస్తుంది. ఆ ఆత్మకు సంబంధించిన ఫ్లాష్ బ్యాక్ రివీల్ అవుతుంది. అయితే ఆ ఫ్లాష్ బ్యాక్ స్టోరీ కూడా ఆ క్షుద్రాత్మే చెప్తుంది. అది నిజం కాదంటూ వెంటనే మరో ట్విస్ట్ ఇవ్వడం జరుగుతుంది. రాఘవ, మైథిలి మరియు మిగిలిన కొద్దిమంది ఆ భయంకరమైన ప్రదేశం నుండి ప్రాణాలతో ఎలా బయటపడ్డారు? ఆ క్షుద్రాత్మ పగ వెనక ఉన్న అసలు కారణం ఏమిటి? విశ్వరపుత్రుడిని అంతం చేయడానికి రాఘవ ఎలాంటి ప్రయత్నం చేశాడు అనేదే ఈ సినిమా ముగింపు. ఈ క్రమంలో రాఘవ దెయ్యంతో భయంకరమైన పోరాటం చేస్తాడు. నటీనటుల పర్ఫార్మెన్స్. Bellamkonda Sai Sreenivas రాఘవ పాత్రలో పరిణితి చూపించాడు. యాక్షన్, భయపడే సన్నివేశాల్లో బాగా నటించారు. హర్రర్ థ్రిల్లర్కు పర్ఫెక్ట్గా సూట్ అయ్యాడు. Anupama Parameswaran మైథిలి పాత్రలో మెరిసింది. First half lover, second half దెయ్యంగా భయపెట్టే పాత్రలో అద్భుతంగా నటించింది. ఆమె లుక్ మరి నటన సెకండ్ హాఫ్లో హైలైట్. ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్. సౌండ్ డిజైన్ ఈ సినిమాకి బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్. సలార్, కాంతార వంటి సినిమాలకు పనిచేసిన సౌండ్ డిజైనర్ ఈ సినిమాకు హై ఎండ్ సౌండ్స్ ఎఫెక్ట్స్ ఇచ్చారు. ప్రతి జంప్ స్కేర్ కూడా సౌండ్ వల్లే ఎక్కువ భయపెట్టింది.
సినిమాటోగ్రఫీ చిన్మయ్ సలస్కర్ పనితనం చాలా బాగుంది. రేడియో స్టేషన్ మరియు శ్మశాన సెటప్లు చాలా డార్క్ మూడ్ని క్రియేట్ చేశాయి. ఈ సినిమాకి మైనస్ పాయింట్స్: సెకండ్ హాఫ్ స్లోగా ఉంటుంది. ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్ కాస్త రొటీన్గా అనిపిస్తాయి. కథనం మధ్య మధ్యలో నెమ్మదించడం ఇబ్బంది పెడుతుంది. ఎమోషనల్ డెప్త్ లోపం. కథలో ఎమోషనల్ కంటెంట్ బాగున్నా అది పూర్తి స్థాయిలో పండకపోవడం వల్ల కొన్ని సీన్స్ రష్ చేసినట్లు అనిపిస్తాయి. క్లైమాక్స్ కూడా ఊహించదగిన విధంగా రొటీన్గా అనిపిస్తుంది. ఓవరాల్గా చెప్పాలంటే కిష్కింధపురి ఒక decent horror thriller. Horror genre ప్రేమికులకు ఈ సినిమాలోని జంప్ స్కేర్స్, సౌండ్ ఎఫెక్ట్స్ ఒక మంచి అనుభూతినిస్తాయి. బెల్లంకొండ, అనుపమల నటన బాగుంది. ఫస్ట్ హాఫ్ గ్రిప్పింగ్గా ఉంది. కాకపోతే సెకండ్ హాఫ్లో routine flash back, slow narration కొద్దిగా నిరాశపరుస్తుంది. మీరు ఈ సినిమాను థియేటర్లో చూసారా లేదా ఓటీటీలో చూడాలనుకుంటున్నారా? సినిమా గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో మాతో పంచుకోండి. ఈ రివ్యూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.